మహబూబ్ నగర్ పార్లమెంటు సభ్యురాలు డీకే అరుణ గెలుపొందిన సందర్భంగా ధన్వాడ మండలంలోని బీజేపీ కార్యకర్తలు బాణసంచా కాల్చి సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మహబూబ్ నగర్ జిల్లా media cell co convener Sunku Umesh Kumar మాట్లాడుతూ సీఎం సొంత జిల్లాలో బీజేపీని గెలిపించినందుకు మహబూబ్ నగర్ పార్లమెంటు ప్రజలకు ధన్యవాదాలు తెలుపుతూ సీఎం సొంత జిల్లాలో కాంగ్రెస్ను ఓడించాం, ఈ విజయం సీఎం రేవంత్ రెడ్డికి చంపపెట్టు లాంటిది అంటూ ఈ విజయం అన్నారు. ఆయన కాంగ్రెస్ని గెలిపించడానికి 8 సార్లు మీటింగులు పెట్టాడు. ఒక్క పార్లమెంటు సీటు కూడా గెలవడానికి ఏ సీఎం కూడా ఎన్నిసార్లు మీటింగులు పెట్టలేదు అన్నారు. ఈ సమావేశంలో బీజేపీ జిల్లా కార్యవర్గ సభ్యుడు ఎర్రగుంట్ల విజయ్ కుమార్, బూత్ కమిటీ సభ్యులు లంకాల గోవర్ధన్ గౌడ్, చింతల్పూరు నరసింహులు, విష్ణువర్ధన్ రెడ్డి, బోయ రాము, టి బాలప్ప, బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
Umesh Kumar, Bharatiya Janata Party Mahabubnagar parliament media cell co convener. ఈరోజు భారతీయ జనతా పార్టీ పార్లమెంట్లో డీకే అరుణమ్మ 8,000 పైచిలుకు ఓట్లతో మెజార్టీ సాధించడం జరిగింది. ఈ విజయం రేవంత్ రెడ్డికి చెంపపెట్టు. ఎందుకంటే ఒక ముఖ్యమంత్రిగా ఉండి ఈ పాలమూరు పార్లమెంట్లో 8 సార్లు మీటింగ్ జరపడం గతంలో ఏ ముఖ్యమంత్రి కూడా చేయలేదు. శాయశక్తులు వడ్డించినా కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీ కార్యకర్తల కష్టము, కృషి ఫలితంతో ఈరోజు డీకే అరుణమ్మ గారు విజయం సాధించారు. ఆమె పార్లమెంట్లో రేపు కేంద్ర మంత్రి కూడా కాబోతుంది. పాలమూరు పార్లమెంట్ ఈరోజు అనేక దీంట్లో అభివృద్ధి చెందుతుందని చెప్పి మేము ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. ఎందుకంటే ఒక సీఎం కాన్స్టిట్యున్సీలో గెలవడం ఇది చాలా ఇబ్బందికరమైన విషయమైనా దాన్ని కార్యకర్తలంతా ఒమ్ము చేసి ఈరోజు డబ్బు, మందు విపరీతమైన పంచినా కూడా ఈరోజు కార్యకర్తలు అరుణమ్మకు సంఘీభావం తెలిపి ఈరోజు నరేంద్ర మోడీ ముఖ్యమంత్రి ఉండాలని, ప్రధానమంత్రి ఉండాలనే దీంతో అరుణమ్మని గెలిపించడం జరిగింది.
నా పేరు ఎర్రగుంట్ల విజయ్ కుమార్, బీజేపీ జిల్లా కార్యవర్గ సభ్యుని. ఒక్క విషయం ఏం చెప్పదలుచుకుంది ఏంటంటే, కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఏమన్నాడు, 13% ఉన్న బీజేపీ ఎట్లా గెలుస్తుంది, ఏం గెలుస్తుంది అన్నాడు. ఈరోజు కాంగ్రెస్కు ధీటుగా 8 సీట్లు గెలిచినాము. కోమటిరెడ్డి వెంకటరెడ్డికి చెంప దెబ్బగా ఈరోజు బీజేపీ గెలిచిందని కోమటిరెడ్డి వెంకటరెడ్డి హెచ్చరిస్తున్నా.